మూవీ ఆయన చెప్పినట్టు కాదు, ఆయన ఆయన చెప్పొచ్చు. మూవీ అయితే పడేసింది, హైప్ లో ఉంది మూవీ.
ఓకే ఓకే
అది నార్మల్ కాదు, అది పుష్పాలు ఇవి కాదు. దీన్ని హైలైట్ చేయండి. ఇది ఎలక్షన్ ముందు వచ్చుంటే కొత్త బాధలు ఉండేది. ఎలక్షన్ ముందు వచ్చి ఎలక్షన్ ముందు వచ్చుంటే ఓటు గుద్దడానికి వంద సార్లు ఆలోచించేవాళ్ళు ఈ movie. That Ram Charan career లో నేను చూసిన బెస్ట్ మూవీ ఇది. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే చింపి పడేసాడు.
నేషనల్ అవార్డు వచ్చే అవకాశం ఉంటుందా?
నేషనల్ అవార్డు ఈజీగా వచ్చింది దీనికి.
ఓకే, కలెక్షన్ ఎంతవరకు రావచ్చు అంటారు?
నేషనల్ కలెక్షన్లు అనేది మనకు అంత ఐడియా లేదు, లక్ష కోట్లు అంత కాదు.
నలభై లక్షల కోట్లన్నా?
కానీ కలెక్షన్ ఒక జెన్యున్ గా మాట్లాడుకుందాం. టికెట్ రేట్లు తగ్గి ఉన్నాయి, పుష్పలా పెంచలేదు. టికెట్ రేట్లు తగ్గున్నాయి కాబట్టి దానికి కలెక్షన్ అంటే మనం చెప్పలేం. అది మేబీ నాకు అంత ఐడియా లేదు. సో మూవీ పరంగా అయితే రామ్ చరణ్ యాక్టింగ్ వస్తే
పుష్ప టూ మళ్ళా ట్వంటీ మినిట్స్ యాడ్ చేసి రిలీజ్ అవబోతుంది కదా, ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా?
ఏదైనా యాడ్ చేసుకొని దీని ముందు అయితే అసలు ఏది పని చేయదని చెప్తుంది. పుష్ప ఎంత కూడా రాదు దీని ముందు అయితే. పుష్ప అనేది గోరు ముక్కతో సమానం దీనికైతే. రామ్ చరణ్ యాక్టింగ్ అయినా ఒక ఇంటర్వెల్ సీనే క్లైమాక్స్ కంటే అయిపోతుంది.
బాగాలేదని అంటే ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. అప్పన్ క్యారెక్టర్ ఉన్న కొద్దిసేపు సినిమా చాలా బాగుంది. మిగతా అంతా కొంచెం అవుట్డేటెడ్ గా అనిపించింది.
ఓకే, ఎలిమెంట్ చాలా ఉన్నాయి కదా, ఎట్లా అనిపిస్తుంది యాక్టింగ్ పరంగా?
అదే యాక్టింగ్ పరంగా చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది చరణ్ లోనే. అప్పన్ క్యారెక్టర్ చాలా బాగా చేస్తారు. మిగతా సినిమా అంతా శంకర్ ఫాల్ట్ అని తెలుస్తుంది.
అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఎంత ఇస్తారు?
త్రీ ఇస్తాం, టూ పాయింట్ ఫైవ్ ఇస్తాం.
ఎలా ఉంది?
ఎంట్రీ ఒకటే బాగుందన్న.
ఓకే
ఫ్యాన్ గా అయితే చాలా బాధ వేసింది మాకు.
ఓకే,
లాస్ట్ లో అయితే ఇంకా తలనొప్పి వస్తుంది.
శంకర్ గారు మార్క్ రీచ్ కాలేదు అయితే.
శంకర్ అసలు ఇంకొద్దన్న మాకు.
యా, ఇది కంప్లీట్ గా శంకర్ మార్క్ సినిమా ఇది. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది.
ఓకే, acting పరంగా ఎట్లున్నాయి?
That's
చాలా ఎలిమెంట్స్ చేశారు కదా రామ్ చరణ్ గారు, పొలిటీషియన్ గా, అలాగే ఫాదర్ క్యారెక్టర్, సన్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా, ఇలాంటి అన్ని రోల్ లో చేశారు కదా. కమర్షియల్ మూవీ ఎట్లా అనిపిస్తుంది మీకు ఓవరాల్ గా acting?
yeah but ఇదంతా కూడా Shankar mark movie, mega mark movie కాదు. బట్ ఓవరాల్ గా చరణ్ గారి యాక్టింగ్ మటుకు సూపర్.
స్టోరీ ఎట్లా నచ్చింది మీకు? అంటే రిలేట్ అయిందా చాలా మంది?
అంటే ఎక్కువ తమిళ్ ఓరియంటెడ్ మూవీలో ఉంది. యా, ఓవరాల్ గా రామ్ చరణ్ గారి పరంగా యాక్టింగ్ చాలా సూపర్ ఉంది. That's all, thank you.
Out of five rating ఎంత?
Yeah.
Cinema ఎట్లా ఉంది?
సినిమా బాగుంది బ్రో. యాక్చువల్ గా ఇప్పుడు ఇది సంక్రాంతికి అయితే ఫ్యామిలీ తోటి ఎంటర్టైన్ గా అవ్వచ్చు. ఫ్యామిలీ తోటి మొత్తం సినిమా మంచి బాగుంది. ఎట్లాంటి అంటే అడల్ట్ కంటెంట్ లేకుండా అయితే బాగుంది సినిమా.
ఓకే అన్న, ఎక్కడ లాగ్ లేకుండా చూడొచ్చు.
సంక్రాంతికి అయితే మస్తు చూడొచ్చు.
ఓకే
టికెట్ న్యాయం రేట్ ఓకే.
ఓకే,
స్టెప్ అంటే కష్టం లేదన్న.
ఫేవరెట్ డైలాగ్ ఒకటి చెప్పు.
డైలాగా? I'm unpredictable.
Okay
I am unpredictable.
I'm unpredictable.
Cinema first half బాగుందన్న, సెకండ్ హాఫ్ లాగ్ అయిపోయింది.
ఓకే, స్టోరీ స్టోరీ పరంగా ఎట్లున్నది? శంకర్ గారు డైరెక్షన్ ఎట్లున్నది?
శంకర్ గారి డైరెక్షన్ బాగుంది కానీ సినిమాలో స్టోరీ లేదన్న.
స్టోరీ అసలు లేదా?
Story normal common story, అంత కొత్తదనం లేదు.
okay ఓకే,
సెకండ్ హాఫ్ లాగ్ అయిపోయింది, బోరింగ్ ఉండే మూవీ.
చాలా లాగ్ అయిందా?
ఫస్ట్ చాలా లాగ్ అయింది సెకండ్ హాఫ్. ఫస్ట్ లాగ్ అనిపించింది.
టూ hours కూడా చాలా లాగ్ అయింది.
అంటే స్టోరీ లేదన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ ఉండాలి. స్టోరీతో పాటు లాగ్ ఉంటే పర్లేదు. ఇప్పుడు పుష్ప లాగ్ ఉన్నా కానీ మనకి స్టోరీ ఉంది, కనిపించింది, బాగుంది సినిమా.
మ్యూజిక్ పరంగా ఎట్లుంది?
మ్యూజిక్ బాగానే ఉందన్న. మ్యూజిక్ పరంగా అయితే ఓకే, బీజిఎం అంతా బాగుంది.
బీజిఎం
తమన్ గారు బాగా లేపారు.
ఓకే
కానీ స్టోరీ లైన్ కొంచెం డిసప్పాయింట్ చేసేసింది.
ఓకే
ఇక
చరణ్ గారి యాక్టింగ్ గురించి ఏం చెప్తారు?
చరణ్ గారు యాక్టింగ్ అయితే బాగా చేశారు. ఫాదర్ క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది నాకు.
ఎమోషనల్ సీక్వెన్సెస్ అవన్నీ ఉంటాయి కదా,
ఆ ఎమోషనల్ సీన్ బాగున్నాయి బాగున్నాయి. సినిమా చూడొచ్చు అన్న, ఒక్కసారి చూడొచ్చు. కానీ అనుకున్న అయితే మార్క్ అయితే రీచ్ కాదు.
మార్క్ అయితే రీచ్ కాలేదు. ఓకే, మళ్ళీ ఇండియన్ ఇండియన్ టూ లాగా
ఆ, ఇక ఇండియన్ టూ అంత రేంజ్ లో అయితే పోదన్న సినిమా. పర్లేదు, కొంచెం ఆడొచ్చు అలా అనిపిస్తుంది.
కలెక్షన్ పరంగా ఏ విధంగా ఉండొచ్చు అంటారు? ఎంతవరకు మార్క్?
కలెక్షన్ పర్లేదు అన్న, ఓకే, చెప్పలేము అది. ఓకే.
సో ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు out of five?
Five అంటే two point five two point.
Two point five out of five.